హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. మా మమ్మీ వాళ్ళు వస్తూ వస్తూ మా ఊర్లో నదిలో నుంచి కృష్ణా నది ఉంటుంది, దాంట్లో నుంచి చేపలు తీసుకొచ్చారనమాట. ఈ చేపలు వచ్చేసి కొరమేను చేపలు అండి. వీటిలో ముళ్ళు చాలా తక్కువగా ఉంటాయి. నాకు మా మమ్మీ చేసే చేపల పులుసు అంటే చాలా ఇష్టము. సో మా మమ్మీతోనే చేపిస్తున్నాను. ఎలా చేస్తుంది ఏంటిది అనేది ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఇవైతే 2.5 kgs వరకు ఉంటాయండి ఈ చేపలు.
వీటికి పసుపు, ఉప్పు, లెమన్ వేసి బాగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. లెమన్ వేయడం వల్ల స్మెల్ రాకుండా ఉంటుంది మనకి. సో ఇప్పుడైతే మనము ఈ ముక్కలకి మసాలా పట్టించాలన్నమాట. మేము 2.5 kgs తీసుకున్నాం కాబట్టి ఇందులో 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము. ఒకవేళ మీరు తక్కువగా కనుక చేసుకుంటే కొంచెం తగ్గించి చేసేసుకోండి. అంటే మసాలాలన్నీ కొంచెం కొంచెం తగ్గించి వేసేసుకోండి, సరిపోతుంది. మేము 2.5 కాబట్టి 3 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 టేబుల్ స్పూన్ కారము, అలానే 2 టేబుల్ స్పూన్ ఆయిలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా అంటే టేస్ట్ వస్తుంది. మీ ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుందన్నమాట. అలానే సాల్ట్ కూడా మీరు టేస్ట్కి తగినట్టు వేసేసుకోండి. తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు కొంచెం వేసుకోవాలన్నమాట. సో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను మేము. కావాలంటే మనం సాల్ట్ తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసి మొత్తం బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు పులుసుకి 50 గ్రాముల వరకు చింతపండుని తీసుకుంటున్నాను నేను. అంటే 2.5 kg కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, 50 లేదా 60-70 గ్రాముల వరకు. ఇక్కడ ఈ చింతపండుని నానబెట్టి శుభ్రంగా ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసేసి నానబెట్టేసి పులుసు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేయడం కోసము ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ దాంట్లో వేసాం కాబట్టి ఇక్కడ 3 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది మనకి. సో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అనేది హీట్ అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలానే పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలండి, మాడిపోకుండా. ఇందులోనే కొంచెం అంటే కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంటే తాలింపులో వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది అనేసి మా మమ్మీ అయితే ఇట్లా వేస్తుంది అనమాట ప్రతిసారి. సో మా మమ్మీ చేతి కర్రీ అయితే నాకు చాలా ఇష్టం అండి. మీరు కూడా చేసేయండి, ఎలా వస్తుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చివాసన పోయేంత వరకు కలిపేసుకోవాలండి. మనము ఆనియన్స్ని వీటిని ఎంత బాగా ఫ్రై చేస్తే మన కర్రీ అనేది కూడా అంత బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం పసుపు దాంట్లో వేసుకున్నాం కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే సరిపోతుంది. సో పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
మనము ఇవి ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా టేస్ట్ వస్తుందన్నమాట మనకి ఆనియన్ ఇవనేవి. సో ఇప్పుడు మేము 2.5 kg ఫిష్కి 3 మీడియం సైజుల టమాటాలను వేస్తున్నాం అనమాట. మీడియం సైజ్ 3 అయితే సరిపోతాయండి. మరీ ఎక్కువగా వేసుకున్నా మంచిగా అనిపించదు. ఆల్రెడీ మనం చింతపండు రసం వేస్తున్నాం కాబట్టి 3 టమాటాలు అయితే సరిపోతుంది. ఇక్కడ 3 టమాటాలను వేసి ఒకసారి బాగా కలుపుకున్నాక కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట.
ఒకవేళ మీకు టమాటాలు ఇలా వేయడం ఇష్టం లేకపోతే మీరు చింతపండు రసంలోనే పిసికి వేసేసేయచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇలా మొత్తము టమాటాలు అనేవి మగ్గాక మనం ముందుగానే మసాలా పట్టించి ఉంచాం కదా ఫిష్ ముక్కల్ని, చేప ముక్కల్ని ఇలా వేసేసుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలిపేసి వాటిని వేసేసుకుంటే అన్నీ అంటే ఒకదానిపైన అంటే మీకు కొంచెం ఫ్రీగా ఉండే బౌల్ని మాత్రమే అంటే తీసుకోండి కడాయిని. మరి ఒకదానిపైన ఒకటి వచ్చేటట్టు తీసుకోకండి, కొంచెం ఫ్రీగా తిరిగేటట్టు తీసేసుకోండి. వీటిని ఇప్పుడు మనము ఒకసారి స్పూన్తో కలిపేసుకొని ఈ ముక్కలన్నిటిని మా మమ్మీ అయితే ఫస్ట్ స్పూన్తో కాకుండా ఇలా కొంచెం క్లాత్ రెండు చేతులు క్లాత్తో పట్టుకొని ఒకసారి ఇట్లా తిప్పేసి ఆ తర్వాత స్పూన్తో పెట్టేస్తుంది అనమాట. ఇప్పుడు మసాలాలు కలిపిన బౌల్లోకి కొంచెం వాటర్ వేసి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే చింతపండు రసం తీసాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసి ఓ 1 గ్లాస్ వాటర్ పోసుకుంటే అంటే మీరు కావాలంటే కొంచెం రసం ఎక్కువ కావాలంటే ఒక 2 గ్లాస్ వాటర్ లేదా 1.5 గ్లాస్ వాటర్ ఉన్నా సరిపోతుందండి. అంటే గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే 1 glass to 1.5 glass water అయితే సరిపోతుంది. ఒకవేళ పల్చగా కావాలనుకునే వాళ్ళైతే 2 to 2.5 glass water పోసేసుకోండి. ఎందుకంటే మనం చింతపండు రసం ఆల్రెడీ ఇందులో పోస్తున్నాం, కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి 1 to 1.5 glass water అయితే సరిపోతుందండి. సో చూసారు కదా, ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత లైట్గా ఇలా స్పూన్తో తిప్పేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా తిప్పారనుకోండి మొత్తం ముక్కలన్నీ విరిగిపోతాయి. ఇక్కడ మెంతులు వామును లైట్గా దోరగా వేయించి పౌడర్ చేసింది 2 టేబుల్ స్పూన్ వేస్తుంది మా మమ్మీ. ఒకవేళ మీకు ఏమైనా మసాలాస్ కనుక తక్కువగా అయితే ఇప్పుడు వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
కర్రీలోకి అయితే వాము అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వాము వేయకపోతే ఫిష్ కర్రీకి టేస్టే రాదనమాట. సో వాముని నార్మల్గా కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ చేతిలో వేసి మా మమ్మీ ఎలా నలుపుతుందో అలా నలిపేసి పైనంగా వేసేసుకుంటే సరిపోతుంది. అంటే పౌడర్ చేసి వేయించి వేస్తే కూడా బాగుంటుంది. ఇలా వేసినా చాలా బాగుంటుంది. ఈ వేసినాక తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఉడికించిన ముక్కలు అనేవి బాగా ఉడికి మొత్తం ఖరాబ్ అయిపోతాయి అన్నమాట ముక్కలు. సో ఎక్కువగా ఉడికించొద్దండి. ఈ కర్రీ వచ్చేసి 5 to 10 మినిట్స్లో అయిపోతుంది.
1.5 స్పూన్ కొబ్బరి పొడి వేసి కలుపుకోవాలండి. మరి అంటే స్పూన్తో కాకుండా క్లాత్తో పట్టుకొని కలిపేసుకున్నాక పైన కొత్తిమీర చల్లేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు
ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి చేపల పులుసు అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఈ వేడి వేడి చేపల పులుసుని అన్నంలోకైనా, చపాతీలోకైనా, జొన్న రొట్టెలకు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి.
మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ రెసిపీని కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. Thank you for watching. Bye. ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్.